చాలామంది పేషెంట్స్కి విజ్డమ్ టీత్ వచ్చినప్పుడు కానీ ఆర్ వచ్చేటప్పుడు కానీ చుట్టూ గమ్ ఇన్ఫెక్ట్ అవ్వడం, పెయిన్ రావడం, స్వెల్లింగ్ ఉండడం వంటివి జరుగుతూ ఉంటాయండి. కానీ చాలామంది పేషెంట్స్ మెడిసిన్స్ తెచ్చుకోవడం, లవంగాలు పెట్టుకోవడం, అక్కడ ఆయింట్మెంట్ ఏదైనా రాసుకోవడం ఆర్ పసుపు పెట్టుకోవడం, ఉప్పు నీళ్ళతో పుక్కిలించడం లాంటివి చిట్కాలు చేస్తూ ఉంటారు. దీనివల్ల టెంపరీగా పెయిన్ అయితే తగ్గుతుంది, కానీ అక్కడ ఇన్ఫెక్షన్ అనేది మొత్తం తగ్గదండి. ఒకవేళ క్యావిటీ ఫామ్ అయ్యి అది ఇన్ఫెక్షన్గా మారిందంటే ప్రస్తుతానికి బాగానే ఉంటుంది, బట్ లాంగ్ టర్మ్లో అది స్వెల్లింగ్లా కానీ ఆర్ కింద బోన్ ఇన్ఫెక్షన్లా కూడా టర్న్ అవ్వచ్చు. విజ్డమ్ టీత్ పెయిన్ అయినా, ఇన్ఫ్యాక్ట్ ఏ డెంటల్ ప్రాబ్లం అయినా వచ్చినా సరే వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము ఆ రూట్ కాజ్ని ఐడెంటిఫై చేసి ప్రాపర్ డయాగ్నోసిస్ అండ్ ట్రీట్మెంట్ ప్లానింగ్తో మీ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేస్తాం అండ్ ట్రీట్ కూడా చేస్తాం. దీనివల్ల మీకు కాంప్లికేషన్స్ లేకుండా or severe pain and discomfort అవి లేకుండా ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. So visit us.